ప్రభాకర్ ఇక్కడ లోగో మన మేడం దగ్గర పెడదాం. మేడం కొంచెం ఇటు జరగండి. జరిగింది ఉండండి ప్రభాకర్.
ఓకే, మరి అక్కడి వరకు ఉన్నాయి కదా.
చెప్తా.
ఓకేనా, రెడీనా?
మేడం రెడీ మేడం, లైవ్లు కూడా ఉన్నాయి.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ముందుగా మీ అందరికీ కూడా మా వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య గారిని పరిచయం చేస్తూ ఉన్నాను. ఇంకా అఫీషియల్గా డిక్లేర్ అవ్వలేదు, తనే కాబోయే క్యాండిడేటు. మరి ఆమెను మీ ముందుకు పరిచయం చేయడానికి తీసుకురావడం జరిగింది. రేపు ఎన్నికల్లో మీ ఆశీర్వాదం, మీ సహ సహకారం ఉండాలని కూడా కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, కేసీఆర్ గారు గత పది సంవత్సరాలు కూడా ఒక ముఖ్యమంత్రిగా ఉండి కేవలం ప్రగతి భవన్కి, ఫామ్ హౌస్కు మాత్రమే అంకితమయ్యి ఏ ఒక్క రోజు కూడా గడప దాటి సెక్రటేరియట్కు వచ్చిన పాపాన పోలేదు. ఎమ్మెల్యేలను, మంత్రులను కూడా కలిసి కనీసం అవసరం ఉన్నటువంటి ఫైళ్ళ సంతకాలు, అర్జెంట్ ఉన్నటువంటి ఫైళ్ళ సంతకాలు కూడా పెట్టనటువంటి కేసీఆర్ గారు మరి గెలిచిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత రెండుసార్లు అసెంబ్లీ అయినా కూడా ప్రజల సమస్యల మీద స్పందించడానికి కనీసం అసెంబ్లీకి కూడా రానటువంటి కేసీఆర్, పోనీ అసెంబ్లీలో జరిగినటువంటి విషయాల మీద కూడా స్పందించినటువంటి కే కేసీఆర్ ఈరోజు మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి, ఎంపీ నోటిఫికేషన్ రాబోతా ఉంది, ఎలక్షన్ల నోటిఫికేషన్ అని తెలియంగానే మళ్ళీ డ్రామా స్టార్ట్ చేసి బయటకొచ్చి ప్రజల మీద ప్రేమ ఉన్నట్టు ప్రజల మధ్యలోకి వెళ్ళి మరి ప్రజల సమస్యలను తెలుసుకుంటున్నట్టుగా నటిస్తున్నటువంటి మరి కేసీఆర్కు వ్యతిరేకంగా మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రైతులను పరామర్శిస్తా అని చెప్పి బయటకు వచ్చి గతంలో రైతులను పూర్తిగా నిర్లక్ష్యం చేసి రైతులు ఆత్మహత్య చేసుకున్నా కూడా కనీసం వాళ్ళకి నష్టపరిహారం కానీ ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం కూడా చెయ్యకపోగా ఆర్థిక సహాయం కూడా చెయ్యకపోగా వేరే రాష్ట్రాల్లో రైతులు చనిపోతే అక్కడికి వెళ్ళి మరి ఆయన చెక్కులు ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం చూడడం జరిగింది.
మరిప్పుడు అధికారం కోల్పోయిన అసహనంతో ఉన్నటువంటి కేసీఆర్, కేటీఆర్ మళ్ళీ కొత్త నాటకాలు స్టార్ట్ చేసి ఎంపీ ఎలక్షన్లలో టీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించుకునేటువంటి ప్రయత్నానికి ఈరోజు డ్రామాలు ఆడుతూ ఉన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ ఏడున అధికారంలోకి వచ్చింది. అంటే ఈ రోజుకి నూట పదిహేడు రోజులు, వంద రోజుల్లోనే కాంగ్రెస్ పార్టీ ఐదు గ్యారంటీలను కూడా అమలు చేసి చూపించిన విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మరి కాంగ్రెస్ పార్టీ ఇంకా అమలు చేయట్లేదు అని చెప్పి నిన్న కేటీఆర్ ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంటే నాకు చాలా నవ్వొచ్చింది. రెండు వేల ఐదు వందల మహిళకి ఇస్తామన్నారు, ఇయ్యలేదు అని. బాబు మేము వచ్చి ఇంకా వంద రోజులే అయింది, వంద పదిహేను రోజులు అవుతుంది. మరి ఐదేళ్ల కాలంలో మీరు మూడు వేల రూపాయలు ఏదైతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారో, మరి దళితులకు మూడెకరాల భూమి ఇస్తామన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా హామీలను మీరు పది సంవత్సరాలు కూడా నెరవేర్చకుండా పోయినటువంటి విషయాన్ని మీరు మర్చిపోయారని చెప్పి కేటీఆర్ గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి ఇంకా మాకు ఇప్పుడే అధికారంలోకి వచ్చాము, లాభాల్లో ఉన్న తెలంగాణను అప్పుల పాలు చేసి ఈరోజు మాకు వదిలిపెట్టారు. ఒక పక్క అప్పులు బ్యాలెన్స్ చేసుకుంటూ అభివృద్ధి కోసం ప్రభుత్వం ముందుకు నడుస్తూ వెల్ఫేర్ యాక్టివిటీస్ని ఈరోజు ప్రజల్లోకి తీసుకుపోతూ మరి ఎంత కష్టపడతా ఉందో అధికారంలో ఉన్న మాకు తెలుసు. మరి ప్రజల సొమ్మునంతా దుర్వినియోగం చేసి ఈరోజు మీరు కోట్లు దండుకొని, ఒక పక్క నీ బిడ్డ లిక్కర్ స్కామ్లో మరి వంద కోట్ల కోసం జైల్లోకి పోయింది, నీ కొడుకేమో ఫోన్ ట్యాపింగ్ చేసుకుంటూ ఈరోజు ఎంతోమంది హీరోయిన్లు అటువంటి వాళ్ళను కూడా బ్లాక్మెయిల్ చేసి కొంతమంది అధికారులను ఈరోజు బలి చేసి వాళ్ళను వాళ్ళ ఉద్యోగాలు పోయి జైళ్ళలోకి పోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చిండు. మరొక పక్క కాళేశ్వరం మేడిగడ్డ కట్టి మరి మీరు మొత్తానికి కాళేశ్వరాన్ని మేడిగడ్డను కూడా ఈరోజు కూల్చాలా ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో మీరు వదిలిపెట్టిపోవడం అనేది చాలా బాధాకరం. మరి ఇటువంటి పనులన్నీ మీరు చేసి కాంగ్రెస్ రాగానే ఈరోజు కష్టకాలం వచ్చింది, కాలం కావట్లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అయ్యా బాబు, మేము వచ్చింది వర్షాకాలంలో రాలేదు, మేము వచ్చినాక వర్షాకాలం కూడా ఇంకా రాలేదు. వర్షాకాలం వస్తే కాలం కాకపోతే అప్పుడు కరువు వచ్చిందని మాట్లాడాలి. ఇప్పుడున్న పరిస్థితులలో రైతులు పంట హాలిడే ఇచ్చినా కూడా కొంతమంది రైతులు వేసుకున్నారు, పంట వేసుకోవడం వల్ల వాళ్ళు ఎండిపోయింది. ఎందుకంటే టేలెంట్కు వాటర్ రావు, మీరు వేసుకోకండి అని కూడా ప్రభుత్వం చెప్పినా కూడా వాళ్ళు వేసుకోవడం జరిగింది. మరి పంట నష్టం గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎకరాల కొద్దీ కూడా పంట నష్టపోయినా కూడా మీరు రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వలేదు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పంటల బీమా పథకం ఉండేది. ఆ బీమా పథకాన్ని కూడా తీసేసి మీరు వాళ్ళకి ఎటువంటి నష్టపరిహారం రూపాయి కూడా చెల్లించినటువంటి పాపాన పోలేదు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వము పంట నష్టపోయిన వాళ్ళకి, అదేవిధంగా పంటలు ఎండిపోయిన వాళ్ళ గురించి కూడా ఆలోచించి వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి మా సీఎం గారు ఈరోజు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాను.
తొమ్మిదిన్నర సంవత్సరాల్లో మీరు చేసిందంతా కూడా మోసపూరితమైన పాలన, మభ్యపెట్టి ప్రజలను మరి మీరేమో చేస్తున్నామని కలరింగించుకుంటూ కేవలం మీ నలుగురు కుటుంబ సభ్యులు మాత్రం బాగుపడి మరి ఈరోజు తెలంగాణను నష్టాల ఊబిలో కూరుకుపోవడమే కాకుండా ప్రజల సొమ్మంతా కూడా దుర్వినియోగం చేస్తున్నటువంటి చరిత్ర, మరి కుంభకోణాల్లో కూరుకుపోయినటువంటి చరిత్ర మీ ప్రభుత్వాన్ని. ఈరోజు కేసీఆర్కి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏ రైతు చచ్చిపోతేనో, ఏ రైతు కన్నా పంట నష్టం అయితే వరదలు వచ్చినప్పుడు కూడా ఒక్కరోజు కూడా రైతుల దగ్గరకు వచ్చి పరామర్శించిన పాపాన పోలేదు. అధికారంలో ఉన్నప్పుడు గుర్తురాని రైతులు ఈరోజు ఎన్నికల సమయంలో ప్రతిపక్షంలో ఏదో చేస్తామని మాట్లాడడానికి రావడం ఏదైతే ఉందో అదంతా కూడా కేవలం రేపు జరిగే పార్లమెంటు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ ఆడుతున్నటువంటి నాటకంగా నేను ఇక్కడ చెప్తా ఉన్నాను. మరి ఇదే విధంగా రైతుకు బంధు పథకాన్ని తెచ్చి అంతకంటే ఎక్కువ ప్రయోజనాలు చేకూర్చే విత్తన సబ్సిడీని ఆపేశారు, ఇన్పుట్ సబ్సిడీని ఆపేశారు, యాంత్రీకరణ పద్ధతిని డి డిప్ స్ప్రింక్లర్లపై సబ్సిడీలు అన్నీ కూడా ఎత్తివేసి మిగతావన్నీ కూడా రైతుల భారాన్ని మోపి దాన్ని ఇటు డైవర్ట్ చేసి మేమేదో రైతు బంధు ఇస్తున్నామని చెప్పి కలరింగ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు రెండు లక్షల రుణమాఫీని ఒకటేసారి చేయడం జరిగింది, ఉచితంగా కరెంట్ ఇవ్వడం జరిగింది, సబ్సిడీ మీద విత్తనాలు ఇవ్వడం జరిగింది, రైతులకు గిట్టుబాటు ధర కల్పించడం జరిగింది, రైతులకు మరి పంటకు బీమా కూడా ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక రైతులకు ఏమీ కూడా చేయలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ ఉన్నాను. మరి రైతులు ఎన్నో కష్టాల్లో ఉండి కూడా మరి వాళ్ళు ఎప్పుడు కూడా ప్రభుత్వం వచ్చి ఆ రోజు మమ్మల్ని ఆదుకుంటుంది అని చూసినప్పుడు ఏ ఒక్క రోజు కూడా ప్రభుత్వం వచ్చి ఆదుకున్న పాపాన పోలేదు. మరి ధాన్యం కొనుగోళ్లలో విచ్చలవిడిగా బ్యాంకు గ్యారంటీలు ఇచ్చి కూడా రాష్ట్రాన్ని ఈ ప్రభుత్వం అప్పుల పాలు చేసిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మీది భస్మాసుర హస్తం అనేది ప్రజలకు అర్థమైపోయింది. ఇక ముందు మీరు ఎన్ని నాటకాలు చేసినా కూడా ప్రభుత్వం ఇప్పటికే మీరు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఓడిపోయారు, రేపు ఎంపీ ఎలక్షన్లలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోతారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఉచిత విద్యుత్ పేరుతో అధిక ధరకు విద్యుత్తు కొనుగోలు చేసి మరి కోరుకున్న కంపెనీలకు ప్రయోగాలు చేకూర్చి వేల కోట్ల అప్పులతో రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి దిగజార్చిన ఘనత గత ప్రభుత్వంది, కేసీఆర్ సీఎం గారిది, గత సీఎం గారిది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇవన్నీ గమనించే మిమ్మల్ని ప్రజలు ఓడగొట్టారు, మిమ్మల్ని ఇంటికి పంపించారు. మళ్ళీ ఏదో పార్లమెంట్లో మీ మాయమాటలతో మోసం చేసి మళ్ళీ అధికారంలోకి రావడానికి కొత్త నాటకాలు వేసినా కూడా మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఇచ్చిన మాటకు నిలబడి కట్టుబడి ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి ఇప్పటికే ఐదు గ్యారంటీలు ఇచ్చి మరి ప్రజల మనసులో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక చెరగని ముద్ర వేసుకుంది. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మాకు భవిష్యత్తు ఉంటుందన్నటువంటి ఒక ఆలోచన ఈరోజు ప్రజల్లోకి వచ్చింది. ఎందుకంటే బీజేపీ కూడా కక్ష సాధింపు చర్యలు చేపట్టి ఎక్కడైతే వాళ్ళ మంచ ముఖ్యమంత్రులు లేరో మరి అక్కడ ముక్కుపాదము మోపి అక్కడ ప్రభుత్వాలను పడగొట్టి మరి భయాన బెదిరించి కేసులు పెట్టి ఇబ్బందులకు గురిచేసి మరి బీజేపీ ప్రభుత్వాన్ని తెచ్చుకునే ప్రయత్నం చేయడం అనేది కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజలు ఒక నిర్ణయం ఇచ్చినప్పుడు ఆ ప్రభుత్వం పరిపాలించాలి. మరి ఆ విధంగా కాకుండా మళ్ళీ వేరే పద్ధతిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు బీజేపీ కొన్ని రాష్ట్రాల్లో పరిపాలించడం ఏదైతుందో అది రాజ్యాంగ విరుద్ధమని కూడా ఈ సందర్భంగా మరి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇక మరి మన ప్రాజెక్టులకు విషయానికి వస్తే నిరంతరం నీళ్ళిస్తామని చెప్పి కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో లక్షల కోట్ల అవినీతికి పాల్పడ్డారు. మరి మేడిగడ్డ బ్యారేజు వైఫల్యం కూడా ఈరోజు మనం చూసాము. మరి ఎంతో మమకారం ఉన్నట్లుగా ఇరవై మూడు అక్టోబర్ ఇరవై నాలుగున మేడిగడ్డ కుంగిపోయింది. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నది. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఏమున్నది ఒక చిన్న ఏదో పడింది ఇట్లా అయింది, దాన్ని ఏదో ఇట్లా సిమెంట్ వేసి రుద్దేస్తే పూర్తి అయిపోతుంది ఏం కాదు అనేటువంటి మాట మాట్లాడిండ్రు. కానీ మరి వాళ్ళే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు పరిశీలించినప్పుడు నిర్వహణలో బాధ్యతా లోపం వల్లనే అది కుంగిపోయింది, అందులో నీళ్లు నిల్వ చేస్తే ప్రమాదం అని ఆ రోజు వాళ్ళు చెప్పడం జరిగింది. మరి వాళ్ళు చెప్పిన తర్వాత విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం కూడా మేడిగడ్డ కుంగిపోవడానికి నిర్లక్ష్యమే కారణం అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అప్పుడు లోపాలను గమనించిన వెంటనే ముందే సరిదిద్ది ఉంటే బాగుండేది. కానీ వాళ్ళ పర్సంటేజీల వల్ల ఈరోజు మేడిగడ్డ ఉన్న అన్న అది కాళేశ్వరం బ్యారేజ్లు పూర్తిగా ఈరోజు ప్రజల సొమ్మంతా కూడా రాళ్ల పాలైపోయింది. దాన్ని ఏమి చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. అందులో కనీసం నీళ్లను కూడా నిల్వ చేసేటువంటి పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ కాళేశ్వరం డిజైనర్ ఎవరంటే ఈ రెండు ప్రాజెక్టుల డిజైనర్ ఎవరంటే కేసీఆర్ గారు. ఎందుకు అనంటే ఏదైనా ఒక ప్రాజెక్టు కట్టాలంటే ఎక్స్పర్ట్స్ రావాలి, విదేశాల నుంచి ఎక్స్పర్ట్ టీం వచ్చి కట్టి వాళ్ళ అబ్జర్వేషన్లో ఉండి పూర్తయ్యే వరకు కూడా ఉండి పోవాలి. కానీ మేము ఆ రోజు కట్టినాం నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం డ్యామ్ కానీ ఆ రోజు నెహ్రూ గారు కట్టారు. ఈ రోజు వరకు ఒక గీత కూడా దాని మీద పడలేదు. అప్పుడు మాన్యువల్ మ్యాన్ పవర్తో కట్టారు, మెషినరీ కూడా లేదు. కానీ ఈరోజు మెషినరీ ఉండి అన్ని రకాల ఆధునిక యంత్రాలు ఉన్నాక కూడా ఈరోజు మేడిగడ్డ ఉన్ను కాళేశ్వరం అనేది కుంగిపోవడం అనేది అందులో పూర్తిగా మరి ఆ అదేంటి క్వాలిటీ మెయింటైన్ చేయకపోవడం వలన, క్వాలిటీ ఎందుకు మెయింటైన్ చేయలేదు అంటే పర్సంటేజీలు వీళ్ళకి ఇవ్వడం వలన తనకు నష్టం రాకుండా చూసుకునే పద్ధతిలో ఆ యొక్క కన్స్ట్రక్షన్ వాళ్ళు ఇట్ ఇట్లా కట్టడం వలన ఈరోజు అవి కూలిపోయినవని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి ఇంజనీరు కర్త కర్మ క్రియ అన్నీ కూడా కేసీఆర్ అని హండ్రెడ్ పర్సెంట్ చెప్పాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ కూడా దీన్ని ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ దాన్ని కప్పుకు చూసుకునే ప్రయత్నం చేస్తూ మరి వాళ్ళు మాట్లాడడం ఏదైతే ఉందో దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మరి రాష్ట్ర ప్రభుత్వం విన్నపం మేరకు కేంద్రం ఏర్పాటు చేసిన జస్టిస్ పినాకి చంద్రఘోష్ ఆధ్వర్యంలోని National Dam Safety Authority committee ఇచ్చే నివేదిక ఆధారంగా కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యులపై కఠిన చర్యలు తప్పకుండా చేపడుతుంది. ఎందుకంటే అందులో మా యొక్క పాత్ర ఏమీ లేదు. ఏదో కాంగ్రెస్ను బదనాం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు జరిగే వాటి అన్నిటికీ కూడా గత ప్రభుత్వం చేసిందే ఏదైనా ఉంటే అది ఈరోజు మేము దాన్ని తగ్గించుకుంటూ ఏదైతే ప్రజలకు నష్టం జరుగుతూ ఉందో, కష్టం కలుగుతూ ఉందో వాటిని తగ్గించుకుంటూ సుపరిపాలన దిక్కు మా ప్రభుత్వం పోతూ ఉంది. కానీ మీరు చేసిపోయిన పాపాలను కూడా మా మీద రుద్దే ప్రయత్నం చేయడం ఏదైతే ఉందో అది సరైంది కాదు అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి మరి కేసీఆర్ గారికి హెచ్చరిస్తూ ఉన్నాను. మరి విద్యుత్ కరెంటు కోతలు ఉన్నాయని చెప్పి నేను ఆయన పోయిన కాడ మాట్లాడిండు. అయితే కరెంటు పోతుంది చీటికి మాటికి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి అధికారానికి దూరం అయినాక వాళ్ళకి పాప ఫ్రస్ట్రేషన్లో నిజానిజాలు తెలియకుండా ఏది పడితే అది మాట్లాడడం జరుగుతూ ఉంది. మరి జీ రిపేర్ జరుగుతున్న ప్రాంతాల్లో ఇండ్లను చూపెట్టి కరెంటు పోయిందని అసత్య ప్రచారం చేస్తూ ఉన్నారు. కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టిన బీఆర్ఎస్ ఆఫీస్లో సాంకేతిక కారణాల వల్ల కరెంటు పోతే రాష్ట్రం అంతా కూడా అంధకారం అలుముకున్నట్లు మరి రోజు పరిస్థితి అట్లానే ఉన్నట్టుగా వాళ్ళు భూతద్దంలో చూపించేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. మరి రోజు రోజుకి టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి వస్తూ బీఆర్ఎస్ పార్టీ కనుమరుగైపోతున్న దృష్ట్యా ఇంకా ఆయన ఏమంటే అభద్రతా భావానికి లోనవుతా ఉన్నాడు కేసీఆర్. అయ్యి ఏం మాట్లాడుతున్నాడో తెలియనటువంటి పరిస్థితిలో ఈరోజు కేసీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆ రోజు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఈ డిస్కమ్ని కానీ వీటిని కానీ కరెంట్ డిపార్ట్మెంట్స్ని ఎవరిని నడిపారు అంటే రిటైర్ అయినటువంటి కేసీఆర్ బంధుగణం బంధుగణం అంతా కూడా విద్యుత్ సంస్థల్లో కీలకమైన హోదాల్లో మరి ఉండి విద్యుత్ రంగాన్ని బస్టు పట్టించారు. వీళ్ళ కారణంగానే ఈరోజు విద్యుత్ సంస్థలు దీవాలా తీశాయని మేము మొన్న వైట్ పేపరు అసెంబ్లీలో విడుదల చేసినప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఇండ్ల ముందు ఇంట్ల ముందున్న కరెంటు స్తంభాలను కూడా ఈరోజు తాకట్టు పెట్టడం జరిగింది. మరి విద్యుత్ బోర్డులు కూడా ఆ రోజు ఇష్టానుసారంగా వాళ్ళ అధికారులు ఆడిందే పాటగా కూడా వ్యవహరించడం జరిగింది. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఎవరైతే మరి సమర్థులైన అధికారులను మేము ఈరోజు వాళ్ళకి అధికారం ఇచ్చి మరి కరెంటును సెట్రైట్ చేసి ప్రజలకు ఏ బాధ లేకుండా ముందుకు తీసుకెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తాము. మాజీ ఎం సిఎండి ప్రభాకర్ రావు, ఈయన సి కేసీఆర్కు బంధువు.
ఈయన శ్రీశైలంలో జరిగిన ప్రమాదానికి ఏదైతే అప్పుడు కాలిపోయిందో అది ఆ ప్రమాదానికి ఈయన ప్రభాకర్ రావే కారణం అనే విషయం కూడా ఇక్కడ మరి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు విద్యుత్ రంగాన్ని సెటరైట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ సర్వ ప్రయత్నం చేస్తుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ వచ్చినాక ఎక్కడా కూడా కరెంటు కోతలు కూడా లేవు అనే విషయాన్ని కూడా నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఇన్వర్టర్లు, జనరేటర్లు మళ్ళీ ఊపందుకున్నాయి అనేది కేవలం కేసీఆర్ మళ్ళీ బుదర బురద జల్లేందుకు ప్రయత్నం చేస్తున్న మాటలే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రమే ప్రజలు కరెంటు చూశారు అనే పద్ధతిలో కేసీఆర్ మాట్లాడుతూ ఉన్నాడు. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే రోడ్లు వేసింది, యూనివర్సిటీలు కట్టింది, డ్యాములు కట్టింది, దేవాదులా కట్టింది, శ్రీశైలం కట్టింది. ఈ విధంగా అన్ని రకాల పనులు ఆ రోజు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము. మారుమూల ప్రాంతాలకు కూడా నీరల్లే నీరందే విధంగా ఆ రోజు మేము చేయడం జరిగింది. మరి ఈరోజు వీళ్ళే వచ్చి రోడ్లు పోసినట్టు, కరెంటు లేని వాళ్ళకు కరెంట్ ఇచ్చినట్టు, లేకపోతే పొలాలకు నీళ్ళు అందించినట్టు మాట్లాడడం హాస్యాస్పదం. మరి వీళ్ళు లక్షల కోట్లు పెట్టి ప్రాజెక్టులు కట్టి కూడా ఒక్క ఎకరానికి కూడా ఈరోజు నీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. మరి కాళేశ్వరంలో మేడిగడ్డలో ఉన్నటువంటి నీళ్లను కూడా వాళ్ళు బయటికి వదిలిపెట్టిన టీ టెన్ సిఎంసి ఎల్లంపల్లిలో ఎత్తిపోయకుండా బయటికి విడిచిపెట్టినటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈరోజు యాదాద్రిలో థర్మల్ పవర్ ప్రాజెక్టు పెట్టారు. అక్కడ ఎలాంటి ప్రణాళిక లేకుండా ప్రారంభించి రెండు వేల పదిహేనులో మొదలుపెట్టిన అంచనా రెండు ఇరవై ఐదు వేల తొంభై తొమ్మిది కోట్ల నుంచి ఈరోజు ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై మూడు కోట్లకు చేరుకుంది. అంటే ఇది కూడా ట్రాన్స్పోర్టేషన్ తోటి అధికం దాని మీద అమౌంట్ పడడం జరిగింది. కావాలని యాదాద్రి దగ్గర ప్లాంట్ పెట్టారు, అక్కడ నుంచి ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం ఉన్నదనే విషయం కూడా అందరికీ కూడా తెలుసు. అది కూడా ఆ ప్రభుత్వం చేసినట్టు ఒక పెద్ద తప్పుగా నేను అభివర్ణిస్తూ ఉన్నాను. మరి రెండో దశ టీపీసీ కూడా మెగావాట్ల విద్యుత్ పదేళ్ళైనా కూడా అందుబాటులోకి రాలేదు ఎస్టీపీసీది. సీఎం రేవంత్ రెడ్డి గారు విద్యుత్ రంగంపై పరీక్ష సమీక్షించి అన్నీ కూడా నిర్ణయాలు త్వరితగతిన తీసుకొని మరి తక్కువ ధరతోటి ఎక్కువ విద్యుత్ నాణ్యమైన విద్యుత్తును ప్రజలకు అందించే దిశగా మరి ప్రభుత్వం ముందుకు పోతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పటికైనా కూడా రే కేసీఆర్ కేటీఆర్ గారు ఒకసారి వెనక్కి తిరిగి వాళ్ళ పది సంవత్సరాల పరిపాలనను ఒకసారి పరీక్షించుకోవాలని కోరుతా ఉన్నాను. ఇంకా కేసీఆర్ అయితే మాట్లాడుతూ ఉన్నాడు సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారి మీద అసలు ఒక అంటే ఇక ఎవరితో వర్ణించాలో కూడా అర్థం కావట్లేదు. అటువంటి మాటలు మాట్లాడుతూ కనీసం మంచి మర్యాద లేకుండా మరి ఆయన అమెరికా అమెరికా రిటర్న్డ్, మంత్రిగా పనిచేశాడు, షాడో సీఎంగా పనిచేశాడు. ఆయన మాట్లాడుతూ సీఎం మాట్లాడాల్సిన మాటలేనా అని మాట్లాడుకుంటూ మళ్ళీ మా సీఎం గారిని హౌలే గివులే అని తిట్టుకుంటూ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. పోయేకాలం దగ్గర పడ్డట్టున్నది కేటీఆర్కి. మరి కొంచెం జాగ్రత్త, ఎందుకంటే ఇప్పటికే స్టార్ట్ అయింది ఒకరిది. మీ మీ చెల్లెగారు ఆల్రెడీ శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళిపోయినరు. మీది కూడా ఒక పక్క ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసుది నడుస్తూ ఉన్నది విచారణ, మీరు చేసిన దందాలన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. ఇంకా త్వరలోనే మీరు కూడా పోతారనే భయంతో ఇక లోపలికి పోతే మాట్లాడటానికి ఏముండదు కాబట్టి ఇప్పుడే ఇష్టం ఉన్నట్టు మాట్లాడి లోపలికి పోతాను చూస్తానురేమో. కానీ అట్లాంటి పిచ్చి పిచ్చి మాట్లాడడం మానేస్తే మీకు మర్యాదగా ఉంటుంది, మాకు మర్యాదగా ఉంటుంది. ఎప్పుడైనా కూడా మీరు కూడా వెళ్ళేటువంటి పరిస్థితి దగ్గరలోనే ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే తప్పులు చేసిన వాళ్ళు ఎవరిని కూడా తప్పించుకునే పరిస్థితి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పక్షాన గతంలో ఏవైతే అవినీతులు పాల్పడ్డాయో, అక్రమాలు పాల్ పాల్పడ్డారో, మరి ఏవైతే అంతకుముందు జరిగినటువంటి కుంభకోణాలు ఉన్నాయో అన్నిటి మీద కూడా నిష్పక్షపాతంగా విచారణ జరుపుతూ ఉంది. ఆ విచారణలో ఎటువంటి వాళ్ళు ఉన్నా కూడా వదిలిపెట్టేది లేదు అని చెప్పి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మరి త్వరలోనే అవసరమైతే అది కేసీఆర్ వరకు కూడా వెళ్తే కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎవరు ఎవరి ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా అందరి మీద తప్పకుండా చర్య తీసుకోవడం జరుగుతుంది, అందరి మీద కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా కేటీఆర్ గారు, మీ చెల్లెకు ఒక అనుభవం జరిగింది, నువ్వు కూడా ఇప్పటికైనా జాగ్రత్తగా మంచి మర్యాదతోటి మాట్లాడితే బాగుంటుంది అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా అధికారంలోనే ఉన్నాం అనే పద్ధతిలో మీరు మాట్లాడడం తగదు అని వారికి హెచ్చరిస్తూ మరి కేసీఆర్కు కూడా ఒక్కటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీరు ఎనభై వేల పుస్తకాలు చదివిన వాళ్ళు, మీకు అన్నీ తెలిసిన వాళ్ళు, మరి పదేళ్ళ మీ యొక్క పరిపాలన కూడా మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి పరిపాలన గురించి ప్రశ్నించే నైతిక హక్కు మీకు లేదు. ఎందుకంటే అన్ని అందరి ముఖ్యమంత్రుల్లోకెల్లా అసలు మొత్తంలో కూడా ఫెయిల్ అయిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే కేవలం కేసీఆర్ గారు. పది సంవత్సరాల అధికారాన్ని బంగారంలాగా ఉపయోగించుకొని ఇచ్చిన తెలంగాణకు న్యాయం చేసి ప్రజలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉండే. ఈరోజు సోనియా గాంధీ గారు ఏ ఆలోచనతోనైతే తెలంగాణ ఇచ్చారో అదొక్కటి తప్పితే అన్నీ చేశారు వాళ్ళు. ఎవరికైతే ప్రజలకు, తెలంగాణ ప్రజలకు న్యాయం ఒక్కటి తప్పితే వాళ్ళు చేసుకోవాల్సినవి అన్నీ కూడా చేసుకున్నారు. కాబట్టి కేసీఆర్ గారు ఇప్పటికైనా కూడా మీరు బయటకు వచ్చి ప్రజలను మభ్యపెట్టేటువంటి ప్రయత్నం మానుకోండి. ఇప్పటికే ప్రజలు నిర్ణయించుకున్నారు, రేపు పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీకి అత్యధిక సీట్లు వస్తాయి, కేంద్రంలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది. అప్పుడు తెలంగాణకు ఇంకా మేము అధిక నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పదంలో నడిపిస్తామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క కరెంటు దాని గురించి, బ్యారేజ్ల గురించి, ఏవైతే ప్రాజెక్టుల గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు వాళ్ళకి అసలే లేదనే విషయాన్ని తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ మీ ప్రెస్ మీట్లో వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఎకరానికి ఇరవై వేలు నష్టపరిహారం కట్టియాలి కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి చెప్తుంది మీ
వాళ్ళకి చెప్తున్నా కదా, ఇరవై వేలు కాదు ఎన్ని వేలు ఇవ్వాలి, నష్టం పరిహారం కట్టియాలి అనేటువంటి నైతిక హక్కు వాళ్ళకి లేదు. ఇవ్వాలా ఇవ్వద్దా అని నిర్ణయించుకునేది మా ప్రభుత్వం నిర్ణయించుకుంటుంది, మేము ఎంత ఇవ్వాలో మేము నిర్ణయించుకుంటాం. కానీ మీ అధికారంలో ఉన్నప్పుడు వందల కొద్ది వేల కొద్ది ఎకరాలలో వర్షం, అధిక వర్షంతో కొట్టుకుపోయినటువంటి వాళ్ళకి మీరు ఏమి ఇచ్చారు అని చెప్పి అడుగుతున్నా. కాబట్టి మీరు అసలు ఇచ్చుంటే ఈరోజు అడగాలి. మేము ప్రభుత్వంలో ఉన్నాం, మాకు తెలుసు, రైతుల బాధలు తెలుసు. మా ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ ఆలోచిస్తూ ఉన్నారు. దాని మీద మరి ఎండిపోయిన వాళ్ళకి ఎంత ఇవ్వాలి, మరి నష్టపోయిన వాళ్ళకి ఎంత ఇవ్వాలి అనే విషయాన్ని వారు నిర్ణయించి తప్పకుండా రైతులకు అండగా నిలబడతారని మాత్రం చెప్ తెలియజేస్తా ఉన్నాను.
ప్రాజెక్టుల నిర్వహణ లోపంపై కేసీఆర్ పైన ఏమైనా కేసులు నమోదు చేస్తారా? క్రిమినల్ కేసులు?
ఆల్రెడీ ఎంక్వైరీ నడుస్తుంది, ఆ ఎంక్వైరీ నడుస్తుంది. ఎంక్వైరీ నుంచి ఏ రిపోర్ట్ వచ్చినా కూడా రిపోర్ట్కు ప్రభుత్వం దాని మీద నిర్ణయం తీసుకుంటుంది.
అది చిన్నది కాళేశ్వరం చిన్నదాన్ని ఇంత భూతత్వం చేసి చూపెడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
మరి అందులో నీళ్ళు నిలబెట్టలేదండి?
అది ఇంజనీర్ల తప్పు అంటారు.
మంచిదే కదా, నీళ్ళు ఎందుకు నిలబెట్టలేదు? నీళ్లు నిలబెడితే మా మేము నమ్మేవాళ్ళం, మీరు నమ్మేవాళ్ళు, ప్రజలు నమ్మేవాళ్ళు కదా. ఒక చుక్క నీళ్ళు కూడా లేవు, ఎందుకు నిలబెట్టలేదు? ఈరోజు ప్రాజెక్టు గట్టిగా ఉంటే నీళ్లు ఉండాలి కదా. అందులో మేడిగడ్డలో నీళ్ళు ఎందుకు ఎత్తిపోశారు? అది దానికి వాళ్ళ అథారిటీ వాళ్ళు చెప్పారు, ఇందులో నీళ్లు ఉంటే ప్రాజెక్ట్ పడిపోతుంది అని చెప్పారు. ఇప్పుడు కూడా అది ప్రాజెక్టుని మొత్తం తీసేయాలనే మాట చెప్తా ఉన్నారు. ఇంకా దాని మీద ఇంకేం చేయాలనే నిర్ణయం ప్రభుత్వం అయితే తీసుకోలేదు. రేపు మళ్ళీ ఎలక్షన్లు అయినాక తర్వాత దాని మీద ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత లోపల ఎక్కడ లోపం జరిగిందనే దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. ఆ రిపోర్ట్ తప్పకుండా వస్తుంది. అధికారులు ఎవరైతే బాధ్యులు అవుతారో వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మేడం కూర్చోండి కూర్చోండి కొద్దిసేపు
కావ్య గారు మాట్లాడు ఫస్ట్.
అధికారికంగా క్యాండిడేట్ అయినాక మాట్లాడుతుంది. అందరికీ బిస్కెట్స్ టీ.
ఓకేనా అన్న?
లోపల ఇట్లా
ముంగట పోకండి మేడం వాళ్ళు పోయినా మీరు ముంగట పోకండి.
మీరు ఫుల్ ఆఫ్ చేస్తే నేను మాట్లాడతాను.
మీతో చిట్చాట్ చేస్తారట, అవన్నీ కెమెరా.